కరకుదురు శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాలస్వామి వారి లక్ష పత్రి పూజా కార్యక్రమం. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాలస్వామి ఆలయంలో క్షేత్రపాలకుడు అయినటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాలస్వామి ఆలయంలో ధనుర్మాసం పురస్కరించుకుని ఈ నెల నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి స్వామివారికి లక్షపత్ర పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ప్రధాన అర్చకులు వాడపల్లి శేషాచార్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో యావత్ మంది భక్తులు పాల్గొనవలసిందిగా కోరుతున్నామన్నారు. అలాగే జీజీఎఫ్ ఫండ్ నుంచి శ్రీ వేణుగోపాల స్వామి వారి ముఖమండపం మరియు కళ్యాణ మండపానికి సంబంధించి యాభై లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి మంజూరైనాయని, దానికి సంబంధించిన శంకుస్థాపన నాలుగో తారీఖున గురువారం ఉదయం ఎనిమిది గంటలకు జరుగుతుందని గ్రామ ప్రజలు అందరూ విచ్చేసి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆలయ అర్చకులు వాడపల్లి శేషాచార్యులు అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ ఎండ్రు సుబ్బారావు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీతిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నోమౌక్తికం కరతలే వేణుంకరే కంకణం సర్వాంగే హరిచందనం చ వలయం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి. కరకుదురు క్షేత్రపాలకుడైనటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయమందు ధనుర్మాస పర్వదినాన్ని పురస్కరించుకుని నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు లక్ష్మీవారం ఉదయం ఎనిమిది గంటల నుండి స్వామివారికి లక్ష్మీ పూజా మహోత్సవ కార్యక్రమం నిర్వహించబడును. ఈ పూజా కార్యక్రమంలో యావన్ మంది భక్తులు పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. అలాగే సిజిఎఫ్ ఫండ్ నుంచి రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క ముఖ మండపము, కళ్యాణ మండపానికి సంబంధించి యాభై లక్షలు మంజూరైనవి ప్రభుత్వం నుండి. కనుక ఆ దానికి సంబంధించినటువంటి శంకుస్థాపన కార్యక్రమం కూడా ఆ రోజు ఉదయం ఎనిమిది గంటలకు జరుగుతుంది. కనుక యావన్ మంది భక్తులు అందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క ఈ ముఖ మండపం, కళ్యాణ మండపం శంకుస్థాపన కార్యక్రమంలో, అలాగే ఉదయం నుంచి జరిగేటువంటి లక్ష రోజు పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులవుతారని కోరుచున్నాం.